రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సర్పంచ్ ఎన్నికలను 3 దశలుగా విభజించడం జరిగింది. దీనికి సంబంధించి మొదటి దశకు సంబంధించి ఈ రోజు నుంచి 29 వరకు 3 రోజులుగా నామినేషన్ ప్రక్రియను కూడా కొనసాగిస్తున్నారు. మనం చూస్తున్నట్టయితే గజ్వేల్ నియోజకవర్గంలోని తిగుల్ యొక్క క్లస్టర్ దగ్గర ఉన్నాము. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే నామినేషన్ పత్రంలో జతపరచవలని Aadhaar card xerox, PAN card xerox, bank account passbook xerox, అదేవిధంగా కుల ధృవీకరణ పత్రము, వయస్సు ధృవీకరణ పత్రము, ఓటర్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా నోడ్యూ సర్టిఫికేట్తో పాటు హైటీకి సంబంధించింది కూడా తీసుకోవాలి. అదేవిధంగా అసెట్స్ అఫిడవిట్ కూడా పెట్టాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే గజ్వేల్ నియోజకవర్గంలో ప్రస్తుతం కలెక్టర్ కూడా హైమావతి ఒక ఆకస్మికంగా తనిఖీ చేస్తూ సంబంధించిన అధికారులు కూడా దిశానిర్దేశం చేస్తున్నారు. మనం చూసుకున్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మొదటి విడత పంచాయతీ ఎన్నికలకు ఉదయం 10 గంటలకు నోటిఫికేషన్ విడుదల అనంతరం నామినేషన్ల ప్రక్రియ ప్రారంభించారు. నామినేషన్ కోసం గ్రామాలను క్లస్టర్లుగా విభజించి స్థానిక ఎంపీడీఓ కార్యాలయాలు, గ్రామ పంచాయతీ కార్యాలయాలు, రైతు వేదికల్లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో మొత్తం 1613 గ్రామాలు యొక్క సంబంధించిన సర్పంచ్ నామినేషన్ వేస్తున్నారు. అదేవిధంగా 14,098 వార్డులను కూడా విభజించారు. మొదటి విడతలో సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి సంగారెడ్డి రెవెన్యూ డివిజన్లోని 7 మండలాల్లో 136 గ్రామ పంచాయతీలు, 1246 వార్డు స్థానాలకు నామినేషన్ వేయనున్న అభ్యర్థులుగా చెప్పుకోవచ్చు. సిద్దిపేట జిల్లాలో చూసుకున్నట్లయితే గజ్వేల్ డివిజన్లోని 7 మండలాల్లో 163 గ్రామ పంచాయతీలు, 1432 వార్డు స్థానాలకు నామినేషన్ వేస్తున్నారు. మెదక్ జిల్లాలో చూసుకున్నట్లయితే మెదక్ డివిజన్లోని 6 మండలాల్లో 160 గ్రామ పంచాయతీలు, 1402 వార్డు స్థానాలకు నామినేషన్ వేయనున్న అభ్యర్థులుగా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ షురువైంది. సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. అదేవిధంగా 27 నుంచి 29 వరకు మొదటి దశ నామినేషన్లు ఉంటాయి. అదేవిధంగా 30న స్క్రూటినీ ఉంటుంది. మొదటి తారీఖు నాడు ఈ యొక్క విత్డ్రాలు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా 14వ తారీఖున ఎన్నికలు నిర్వహిస్తారు. దీనికి సంబంధించి 11వ తారీఖు నాడు నిర్వహిస్తారు. అదేవిధంగా 17వ తారీఖు నాడు మూడవ దశ ఎన్నికలు కూడా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే చేసేటువంటి అభ్యర్థులు ఏవైతే ఉన్నారో సన్నద్ధమవుతున్నారు. వారికి సంబంధించిన ఏమేమి తీసుకోవాలని చెప్పి ఎంపీడీఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. దానికి సంబంధించి క్లుప్తంగా అధికారులను తెలుసుకొని ఈ యొక్క నామినేషన్ వేయడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుంది. దీనికి సంబంధించి జిల్లాకు సంబంధించిన అధికారులు మాత్రం సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి ఒక సడన్ విజిట్ చేసుకుంటూ అధికారులకు దిశానిర్దేశం చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.